అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు నవ్వుల్ పువ్వుల్. అరెరే, అదేంటే అలా అంత పెద్దగా నవ్వుతున్నారు? మీ నాన్నమ్మ గాని వచ్చారంటే ముందు నాకైపోద్ది, తర్వాత మీకు కూడా అని భయపడుతున్నట్టు అన్నది జానకమ్మ. జానకమ్మను చూసి ఇలా అడిగారు పిల్లలు, ఆంటీ గారు, మీరు ఇంత వయసులో కూడా మీ అత్తగారికి భయపడుతున్నారా అని అడిగారు పిల్లలు. తన కూతురు స్నేహితురాళ్ళు వాళ్ళు. అందుకు ఆవిడ ఇలా అంది, అది భయం కాదమ్మా, మనం పెద్దవారికి ఇచ్చే గౌరవం. వాళ్ళు ఏమి చెప్పినా మన మంచికేగా, మన కొరకేగా. అదేంటండి, మీరు ఓ స్కూల్ ప్రిన్సిపాల్గా జాబ్ చేస్తున్నారు, మీకు ఏది మంచి ఏది చెడు అనేది తెలియదా? ఆవిడ చెప్పాలా అని అంటుంటే తన మాటలకు అడ్డుపడుతూ ఇలా అంది జానకమ్మ. ఏంటి ఆవిడ అని గొంతు పెద్దది చేసి దబాయించినట్లు అడిగింది. లేదు లేదు లేదు, సారీ, బామ్మగారు చెప్పాలా అని నా ఉద్దేశం. నువ్వు అడిగింది సరైన ప్రశ్నే, కానీ మన పెద్దవాళ్లకు మనకంటే ఎక్కువ అనుభవం. వాళ్ళు ఇంకా ఎన్నెన్నో చూసి ఉంటారు, మనకంటే ఎక్కువగా ఎన్నో దాటి ఉంటారు. అంటే అవి ఆనందాలు కావచ్చు, సమస్యలు కావచ్చు. ఆ అనుభవంతో వారికి తెలిసినవి మనకు చెప్తుంటారు. వాళ్ళు వాళ్ళకి తెలిసిన పద్ధతిలో చెప్తుంటారు. వాళ్ళకి అన్నీ తెలియకపోయినా అవి మనకు తెలిసిన, మీరు చెప్పింది నేను చేస్తాను అని అంటే వాళ్లకు ఎంతో ఆనందం, తృప్తిగా కూడా కలుగుతుంది. దాని వలన మనకు పోయేదేముంది చెప్పమ్మా అని అన్నది జానకమ్మ.
అవును ఆంటీ గారు, మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్. మా బామ్మ కూడా అంతే. ఆమె చెప్పినట్లు ఏదైనా చేసినా విన్నా ఆ రోజంతా ఎంతో సంతోషంగా ఉంటుంది. అప్పుడు మాకు కూడా బాగుంటుందని అనిపిస్తుంది. సారీ ఆంటీ, సారీ అంది ఎంతో నిజాయితీగా తను. పర్వాలేదులే తల్లి అని లోనికి వెళ్తుంటే బామ్మగారు లోని నుండి బయటకు వస్తున్నారు. వస్తూ వస్తూ, ఏంటే జానకి, ఈ కోతి మూకతో చేరి అల్లరి చేస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి నాకు టీ నీళ్ళు పట్రా అంది ఓ ఆర్డర్ లాగా బామ్మగారు. అలాగేనండి అని లోనికి వెళ్ళింది జానకమ్మ. ఏంటే అలా పెద్ద పెద్దగా అరుస్తూ నవ్వుతున్నారు? మీరు ఆడపిల్లలా లేక గాడిద పిల్లలా అంది కూర్చుంటూ బామ్మ. ఒసేయ్ బామ్మ, నీ సంగతి చెప్తా ఉండు అంటూ బామ్మని ఇద్దరు గట్టిగా పట్టుకొని గిరగిరా తిప్పేశారు రమ, సంధ్య. అవునక్క, ఈ మధ్య మన బామ్మ చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నది అన్నది రమ వంత పాడుతున్నట్టుగా. ఉండండి, మీ అమ్మను పిలిచి కడిగేస్తాను. కూతుళ్లను ఇలానేనా పెంచేది? ఒసేయ్ జానకి, జానకి ఇలా రావే అని అంటుండగానే జానకమ్మ టీ తీసుకు వచ్చింది. అందరికీ అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అందించుకుంటున్నారు పిల్లలందరూ. ఈరోజు నేను త్వరగా స్కూలుకి వెళ్ళాలి అత్తయ్య గారు. స్కూల్లో ఇన్స్పెక్షన్ ఉంది. అన్నీ సిద్ధం చేసి టేబుల్ పైన పెట్టాను. టైంకు తినేసేయండి ప్లీజ్ అంది జానకమ్మ. సరే సరే వెళ్ళు. నువ్వు తిన్నావా? పాలు తాగావా? పనుల్లో పడి తినకుండా ఉండకు. కోటి విద్యలు కూటి కొరకే కాదా? టైంకు తినక ఆరోగ్యం పాడు చేసుకోకు, సరేనా అంది అజమాయిషి జారీ చేస్తున్నట్టు బామ్మ. బామ్మ ఇదైనా ప్రేమగా చెప్పొచ్చుగా అని అంటుంటే, అది నా కోడలే, నాకు నా కోడలికి సంబంధించింది నీకెందుకే? అవును, ఇందాక అంతలా ఎందుకు నవ్వారు? అసలు అదేంటే అలా అంత నవ్వుతున్నారు? ఆడపిల్ల నవ్వు పక్క వాళ్ళకి కూడా వినపడకూడదు.
మాటలైతే సరే సరి, నవ్వు నాలుగు విధాల చేటు. అందుకేగా మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఒక్కసారి పురాణాలు చదవండే అని తనకు తెలిసిన ఉదాహరణలను చెప్తుంటే మధ్యలోనే ఆమె మాటలు కట్ చేసి ఇలా అంది మనమరాలు. కురుక్షేత్ర యుద్ధం ద్రౌపది నవ్వినందుకు కాదు జరిగింది. ఆ దుర్యోధనుడికి కానీ అతని పరివారంకి కానీ హాస్యగ్రంథులు లేవు. హాస్యగ్రంథులేంటే నీ బొంద అంది బామ్మ. అవును బామ్మ, హాస్యగ్రంథులంటే మనం ఏదైనా తమాషాలు లేదా చిలిపి సంఘటనలు జరిగినప్పుడు నవ్వడానికి తోడ్పడేదే హాస్యగ్రంథులు. నవ్వు నాలుగు విధాల చేటు అన్నది ఆనాటి మాట. నేడు నవ్వు ఎన్నెన్నో అనారోగ్యాలను, విడిపోయిన వారిని కలవడానికి, ఇంకా చెప్పాలంటే ఓ చిరునవ్వుతో యుద్ధాన్ని మార్చి ఆనంద నందనవనంలో నవ్వుల పువ్వులను విరగబూయించవచ్చునే. మనసారా నవ్వుకుంటే ఎంత చికాకైనా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనసు తేలిక పడుతుంది, మనశ్శాంతిని ఇచ్చేస్తుందే పిచ్చిదానా అంది బామని రమ. ఆనాడు దుర్యోధనుడు ఆ సందర్భాన్ని సరదాగా తీసుకొని ఓ చిరునవ్వు నవ్వుకొని ఉండి ఉంటే తనతో పాటు తన వారి నూరుగురు సోదరులను సంతోషంతో జీవించేవారు అందరూ కలిసి అంది సంధ్య. అవును మనమరాలా, మీకు నా తెలివితేటలే వచ్చాయే అని మెచ్చుకుంది బామ్మ నవ్వుతూ. కాదు కాదు బామ్మ, తెలివితేటలే కాదు, నీ అందం కూడా వచ్చిందే. అందుకే నేను మా కాలేజీలో చదువులో, బిహేవియర్లో ముఖ్యంగా అందరికన్నా అందంగా ఉంటానని అందరూ అంటారు. అప్పుడు నేనేమో నేను మా బామ్మలా అందంగా ఉంటాను అని చెప్తాను అంది రమ. అవును, నేను మహా గొప్ప అందగత్తెనే, ఇప్పుడు కూడా అందంగానే ఉంటాను. ఇప్పుడు కూడా వాకిట్లో కూర్చుంటే కుర్రకారంతా అలా నిల్చుండిపోతారు తెలుసునా?
అంటూ చిలిపిగా తల సరి చేసుకుంటూ నవ్వుతూ అన్నది బామ్మ. అంతే, అందరూ ఒక్కసారి నవ్వేశారు. బామ్మ కూడా నవ్వేసింది. బామ్మ కూడా ఎప్పుడు లేనిది అంతగా నవ్వుకున్నారు. ఇది కదా మన పెద్దవాళ్లకు మనం ఇచ్చే కానుక. వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి. వాళ్ళు మనకు విలువ కట్టలేని నిధి లాంటి వారు కదా అని పిల్లలతో అన్నారు జానకమ్మ. ఇలా ప్రతి ఇంట్లో నవ్వుల పువ్వులు విరగపూయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. శుభం లాభం.